మీ పేరు ఆంటీ?
సాంబలక్ష్మి.
ఆంటీ, ఇప్పుడు మన తెలంగాణలో ముప్పై తారీఖు election జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అనుకుంటున్నారు? ఎందుకంటే ఇంతకు ముందు పది సంవత్సరాల ముందు మన బతుకులు ఎట్లుండే, తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లుంది, మీరైతే గమనిస్తున్నారు కదా.
అవును మేడం, తెలంగాణ వస్తేనే బాగుంటుంది. మాకు అప్పుడైతే రోడ్లు లేకుంటుండే, మాకు పట్టాలు ఇచ్చిండు కేసీఆర్ సారు. మాకు మళ్ళీ ధర్మారెడ్డి వస్తేనే మాకు ఏదన్నా కంపెనీలు అయినా ఏదైనా ఆడవాళ్ళకైనా మగపిల్లలకైనా.
ఎందుకంటే మీ మీ వరంగల్కి టెక్స్టైల్ పార్క్ కూడా వచ్చింది కదా.
వచ్చింది.
సో ప్రతిసారి పిల్లలు ఏంది అంటే హైదరాబాద్కి వచ్చి జాబ్ చేసుకోవడము, లేకపోతే అమెరికాకు పోయి జాబ్ చేసుకోవడం జరుగుతుండే, ప్రతిసారి వలస పోవాల్సి ఉంటుంది.
అదే
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? ఇప్పుడు కంపెనీ పెట్టంగానే జాబులు రావాలంటే రావు కదా, దానికి కూడా టైం పడుతుంది కదా.
అవును అవును, టైం పడుతుందనే మాకు మళ్ళీ ధర్మారెడ్డి రావాలనే, మా బతుకులు తెల్లారాలనే మాకు పట్టాలు ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు అయితే మాకు సుత ఇండ్లు వస్తే కొంచెం పిల్లలకు జాబ్ వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీకు తెలిసిన రైతులు ఎవరన్నా ఉన్నారా?
అంటే ఇక మాకు ఊళ్ళల్లో ఉంటారు, వాళ్ళకు రైతు బంధు పడుతుంది.
ఊర్లలో ఉంటారు. కానీ రైతు బంధువు పడడం మంచిదే కదా.
మంచిది.
ఇప్పుడు ఒక రైతు కుటుంబంలో ఎవరైనా చనిపోతే దినాల వరకు తొమ్మిది రోజులు పది రోజులలో ఐదు లక్షలు ఇస్తున్నారు.
ఇస్తాను,
ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అని ఇచ్చిందా?
ఇయ్యలే మేడం, ఇయ్యలే. ఇక అది గులాబీ జెండా అంటే కేసీఆర్ వచ్చిన సంది రైతు బంధు పెట్టిండు, పింఛన్లు పెంచిండు, లేని వాళ్ళకి ఇస్తాండు, భూమి ఉన్న వాళ్ళ వరకు రైతు బంధు ఇస్తాండు, లేని వాళ్ళకు అట్లనే ఉన్నది. కొంచెం మాకైతే గరీబ్ నగర్లో మాకు పట్టాలు ఇచ్చిండు, రోడ్లు వచ్చినాయి, కరెంటు తెచ్చిండు, పింఛన్లు, నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళు నీళ్ళు వస్తున్నాయి మంచిగా? ఎప్పుడన్నా నీళ్ళ కాడ గతంలో ఎప్పుడన్నా కొట్లాడినారా, లేకపోతే బాయిల దగ్గర పోయి నీళ్ళు తెచ్చుకున్నారా?
మేము ఇక్కడ బావి ఇంటింటికి తోడుకున్నాం అప్పుడు, ఇక అవే బావిల నీళ్ళు వాడుకున్నాం, తర్వాత నీళ్ళు వస్తున్నాయి.
ఇప్పుడు మంచిగా ఉందా మళ్ళా?
ఇప్పుడు బాగానే ఉంది.
మళ్ళీ ఈసారి మూడోసారి కేసీఆర్ గెలుస్తాడు అనుకుంటున్నారా, లేకపోతే చాలా మంది ఇక congress అంటున్నారని చెప్పేసి congress గెలుస్తుంది అనుకుంటున్నారా?
మాకైతే ధర్మారెడ్డి సార్ వస్తాడనే నమ్మకం ఉంది.
Thank you aunty.